ఓపిక చేసుకుని వినండి. 25 నిమిషాలు పోయినా పర్వాలేదు, 25 సంవత్సరాల భవిష్యత్తు కనబడుతుంది. సోషల్ యూజర్ రాసిన ఈ పోస్టులో భావాలు రచయిత సొంత అభిప్రాయాలని గమనించండి. ysrcp వాళ్ళు అందరినీ నేను అడగదలుచుకున్న ప్రశ్నలు ysrcp గురించి మీరు సమాధానాలు చెప్తారో లేక జగనన్న సమాధానాలు చెప్తారో చెప్పండి. నా 115 ప్రశ్నలకి సమాధానం కావాలి. ఎవరు చెప్పినా పర్లేదు. జగన్మోహన్ రెడ్డి విశృంఖలమైన నీ అవినీతిపై అడిగే ఈ ప్రశ్నలకి వీటికి సమాధానం చెప్పే దమ్ముందా? ఒకప్పుడు అప్పుల్లో ఉన్న నీ కుటుంబం అప్పులు తీర్చడానికి ఇల్లు అమ్మడానికి అప్పటి సీఎంకు లేఖ రాసిన నీ కుటుంబం ఇప్పుడు దేశంలోనే ఎక్కువ ఆదాయ పన్ను చెల్లించే విధంగా ఎలా ఎదిగింది? ఏప్రిల్ నెల రాష్ట్రంలో రాజకీయ పక్షాలకు కీలకంగా మారనుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రతిష్టాత్మకంగా పరిణమించింది. ఈ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడంతో పాటు ప్రభుత్వం చేపట్టిన చాలా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడంలో కూడా ఏప్రిల్ నెల కీలకంగా మారనుంది. ప్రభుత్వం నుంచి సుమారు 8,000 కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలు, రైతుల ఖాతాలోకి జమ కావాల్సి ఉంది. ఈ రెండు కార్యక్రమాలు ఇంతకు ముందు చేపట్టినవే అయినప్పటికీ నిధుల విడుదలపై ఉత్కంఠ నెలకొంది. రాష్ట్రంలో అధికారుల పనితీరుపై ఎన్నికల కమిషన్ నిఘా ఉంచడంతో నిధుల విడుదలపై ఇప్పటికే సందేహాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలో ప్రతి అంశం రాజకీయంగా రెండు పక్షాల మధ్య ప్రతిష్టాత్మకంగా మారింది. సంక్షేమ కార్యక్రమాల కొనసాగింపుపై సందిగ్ధత కొనసాగుతోంది. తెలుగుదేశం ప్రభుత్వానికి 5 సంవత్సరాల కాలంలో పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టిన పసుపు కుంకుమ, పెన్షన్ల పెంపు వంటి సంక్షేమ పథకాలను అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. ఆంధ్రప్రదేశ్లో 98 లక్షల మంది డ్వాక్రా మహిళలకు ముఖ్యమంత్రి chandrababu ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున పసుపు కుంకుమ కింద పంపిణీ చేస్తున్నారు. ఫిబ్రవరిలో సీఎం chandrababu ఒక్కో డ్వాక్రా మహిళకు 10,000 రూపాయలు అందజేయాలని నిర్ణయించారు. ఫిబ్రవరి, మార్చి నెలలకు 2,500 రూపాయలు, 3,500 రూపాయల చెక్కులు ఇవ్వగా ఇవి ఇప్పటికే బ్యాంకుల్లో క్యాష్ అయ్యాయి. మూడవ విడత చెక్కు 4,000 రూపాయలు ఏప్రిల్ 5కి ఈ డబ్బు జమ అయ్యేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం సుమారు 4,000 కోట్ల రూపాయలు ప్రస్తుతం బ్యాంకుల్లో వేయాల్సి ఉంది. ఇప్పటికే ఈ నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఏప్రిల్ 2, 3వ తేదీల్లో బ్యాంకులకు ఈ నిధులను విడుదల చేయనున్నారు. మరోవైపు రైతులకు రుణమాఫీ కింద 4, 5 విడతలు కలిపి 8,300 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే ఇందులో నాలుగో విడతకి 3,600 కోట్ల రూపాయలను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రెండు పథకాలకు నిధుల విడుదల కోసం రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అయితే దీనిపై కూడా ఫిర్యాదు చేసేందుకు వైసీపీ అస్త్ర శస్త్రాలను రెడీ చేసుకుంది. ఎన్నికల సమయంలో మహిళలను, రైతులను ప్రభావితం చేసేందుకు తెలుగుదేశం ప్రయత్నిస్తోందని వైసీపీ ఆరోపించింది. ఏప్రిల్ 11న ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరగనుంది. అయితే ప్రభుత్వం విడుదల చేయనున్న నిధుల ప్రభావం ఎన్నికలపై పడుతుందని వైసీపీ చెప్తోంది.
మరోవైపు ఈ వాదనను తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. రాష్ట్రంలో రుణమాఫీ పథకం 5 సంవత్సరాల నుంచి కొనసాగుతుందని, ఇది కొత్తగా ప్రవేశపెట్టిన పథకం కాదని తేల్చి చెప్పాయి. అటు పసుపు కుంకుమ కూడా ఫిబ్రవరి నుంచి కొనసాగుతుందని, మూడవ విడత డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 4,000 రూపాయలు ఇప్పుడు అందిస్తున్నారని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇటువంటి పథకాలను నిలిపివేయమంటే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని, మా విజయం మరింత సులువవుతుందని తెలుగుదేశం నేతలు బహిరంగంగానే చెప్తున్నారు. అటు ఎన్నికల కమిషన్ గాని ఇటు వైసీపీ గాని దీనిపై ఎటువంటి చర్యలు తీసుకున్నా ప్రజల్లో ఎండగడతామని, మహిళలు రైతుల ఆగ్రహం పోలింగ్ రోజున వైసీపీ చవి చూడాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.